శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్య కశ్యపాంతక శూరా సాధురక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శయన కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగల చారు శ్రీ చందనా గురు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ శతకమునందు మొదటి పద్యము యొక్క భావం: ఆభరణములచే ప్రకాశించువాడవు, శోభస్కరమగు ధర్మపురమున నివసించువాడవు, విపత్తులను రూపుమాపి దుష్టులను సంహరించువాడవునగు ఓ నారసింహస్వామి, నీవు శ్రీదేవికి భర్తవు, దేవతలచే పూజింపబడవాడవు, సముద్రము వలె గంభీరమైన వాడవు, భక్తులను బ్రోచువాడవు, కోటి సూర్యముల తేజముతో ప్రకాశింపబడవాడవు, హిరణ్యకశపుని చంపి ప్రహ్లాదుని బ్రోచిన సన్మార్గుల రక్షకుడవు, పాల సముద్రమున పవలించువాడవు, నల్లని కేశపాశములు కలవాడవు, చిగురాకుల వంటి ఎర్రని పాదపద్మ ద్వయము కలవాడవు, మంచి గంధము మొదలగు సువాసన ద్రవ్యములు శరీరమునను పూయబడిన వాడవు, మల్లె మొగ్గల వంటి పలువరుస గలవాడవు, వైకుంఠమందుండు వాడవాగు నీకు నమస్కారము తండ్రి.